Direct owner two B H K house తీసుకొచ్చాను. దయచేసి వీడియో పూర్తిగా చూసేయండి అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇంటి లొకేషన్ వచ్చేసి మనకి నాదర్గుల్ దగ్గరలో అయితే ఉందండి. ఇది మనకి డైరెక్ట్ ఓనర్ హౌస్ అండి. వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో కట్టిన హౌస్ అండి. వెస్ట్ ఫేసింగ్ హౌస్ ఇది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఇంకా క్లియర్ టైటిల్గా అయితే కట్టడం జరిగిందండి. Up to seventy five percent వరకు ఈజీగా బ్యాంక్ లోన్ అయితే వస్తుందండి. మంచి మెటీరియల్ యూజ్ చేసి కట్టడం జరిగిందండి ఈ ఇంటిని. లోపల కూడా చాలా బాగుంది హౌస్ అయితే. మీకు డైరెక్ట్గా బిల్డర్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను. దయచేసి వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ దయచేసి వీడియోని లైక్ చేయండి. మీకు ఇల్లు ఏరియాలో కావాలో కమెంట్ చేయండి. ఆ ఏరియాలో నేను తప్పకుండా ట్రై చేస్తాను. ఇక ఈ ఇంటి డైమెన్షన్స్ విషయానికి వస్తే థర్టీ ఇంటూ ఫార్టీ డైమెన్షన్స్లో అయితే ఉందండి. వెస్ట్ ఫేసింగ్లో కట్టిన హౌస్ అండి. వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో అయితే కట్టారు. ఇంటికి సపరేట్గా బోర్ ఇంకా వాటర్ ట్యాంక్ కూడా ఉందండి. ఇంటి ప్రైస్ వచ్చేసి మనకి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే కోట్ చేయడం జరిగింది. స్లైట్ నెగోషియేషన్ కూడా ఉందండి. నూట ముప్పై మూడు గజాల్లో కట్టిన హౌస్ అండి. సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే కోట్ చేశారు. ఇది మొత్తం హాల్ ఇది మీరు చూస్తున్నారు కదా, చాలా స్పేషియస్గా ఉందండి హాల్ అయితే. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. దయచేసి వీడియోని లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూస్తున్నారండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను చేసే నెక్స్ట్ వీడియో మీకు వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుందండి. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. రూమ్స్ అయితే చాలా స్పేషియస్గా ఉన్నాయి. అంత మంచి మెటీరియల్ యూస్ చేసి అయితే కట్టడం జరిగింది. ఈ ఇంటికి దగ్గరలో ఎంవీఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఉందండి. సో కాలేజ్కి దగ్గరలో ఉంటుందన్నమాట. ఇక మనకి అది మెయిన్ రోడ్ అండి, నాదర్గుల్ మెయిన్ రోడ్ అనమాట. అది బడంగపేట వస్తుంది. బడంగపేట తర్వాత నాదర్గుల్ అయితే వస్తుందండి. సో ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో చూస్తున్న వాళ్ళు ఫాలో చేయండి. మీకు ఇల్లు ఏరియాలో కావాలో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా మనం అక్కడ తీసుకురావడానికి ట్రై చేస్తాం. సో ఇదండి seventy five lakhs house. Thank you for watching this video. జై హింద్.